దేవదేవునికి వందనాలండి. ఆత్మీయ సహోదరి సహోదరులందరికీ వందనాలు. ఈరోజు మనం ధ్యానించబోయే అంశం నాలుక భద్రము. అసలు నాలుక భద్రం అంటే ఏంటి? మన మాట తీరు సరిగా ఉండాలి అని అర్థం. మాట తీరు సరిగా ఉండాలి అంటే మన ఆలోచనలు సరిగా ఉండాలి. మాటలో మనం మాట్లాడేటప్పుడు ఉండకుండా నాలుగు ఆలోచనలు ఉంటాయండి. అవి ఏంటంటే, మొదటిది మోహపు చూపు మన దగ్గర ఉండకూడదు. రెండవది ఈర్ష్య మన దగ్గర ఉండకూడదు. మూడవది డాబు మన దగ్గర ఉండకూడదు. నాలుగవది డంబం మన దగ్గర ఉండకూడదు. అప్పుడు మన నాలుక భద్రంగా, మన ఆలోచనలో ఎప్పుడైతే మోహచూపు, ఈర్ష్య, డాబు, డంబం ఉండదో అప్పుడు మన మా నాలుక భద్రంగా ఉంటుందండి. అసలు నాలుక భద్రం అంటే బైబిల్లో ఎక్కడుందో ఒకసారి గ్రంథం ద్వారా చూద్దామండి. సామెతలు ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై మూడో వచనం. నోటిని నాలుకను భద్రము చేసుకునివాడు శ్రమల నుండి తన ప్రాణమును కాపాడుకొనును. హల్లెలూయా, హల్లెలూయా. అంటే మన నోటి నుండి ఏ మాటలు ఉండకూడదు, నొప్పించు మాటలు ఉండకూడదు, మూర్ఖపు మాటలు ఉండకూడదు, విస్తారమైన మాటలు ఉండకూడదు, కుటిలమైన మాటలు ఉండకూడదు, కత్తిపోటు మాటలు ఉండకూడదు, మోసపు మాటలు ఉండకూడదు, హానికరమైన మాటలు ఉండకూడదు. మాట మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలి అని గ్రంథం సెలవిస్తుందండి. మన మైండ్ ఆలోచించే ఆలోచనలు బట్టే మన మాట తీరు ఉంటుంది. మరొకసారి గ్రంథం ద్వారా చూద్దామండి. కీర్తనలు ముప్పై తొమ్మిదో అధ్యాయం ఒకటో వచనం. నా నాలుకతో పాపము చేయకుండునట్లు నా మార్గములను జాగ్రత్తగా చూచుకొందును. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ గ్రంథం సెలవిస్తుందండి, మనం నాలుకతో పాపం చేయకుండానట్లు మన మార్గములను జాగ్రత్తగా చూసుకోవాలి. ఎప్పుడైతే మనం మన మాటను అదుపులో ఉంచుతామో మనల్ని నడిపించే ఆ అదృశ్యమైన శక్తి మనతో ఉంటాడు. ఏ అపాయము మనకు రాకుండా ఆయన చూసుకుంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. మాట్లాడే యేసయ్యా నాతో మాట్లాడుచున్నాడు, మాట్లాడే యేసయ్యా నాతో మాట్లాడుచున్నాడు. మోకాళ్ళ పైన ఆడించుచు నన్ను, మోకాళ్ళ పైన ఆడించుచు చంటి బిడ్డలాగా కాయుచున్నాడు. నన్ను చంటి బిడ్డలాగా కాయుచున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. నాయన, ఎంతమంది అయితే ఈ వాక్యాన్ని ధ్యానిస్తున్నారో, మేము ఈ వాక్యాన్ని ధ్యానిస్తుండగా మా అందరిలో కూడా మోహ చూ మోహపు చూపు, డాబు, ఈర్ష్య, డంబం పోయి మా కుటుంబాల్లో మనశ్శాంతి ఉండి నాయన అన్ని కార్యాల్లో యేసు నామంలో మాకు జయం కలుగును గాక. ఆమేన్. ఈ చిన్న వాక్యాన్ని దేవుడు దీవించును గాక. ఆమేన్.